One okay. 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 Vijayawada, Gudem, yeah. and Singh Nagar, Colony, this area yeah. has been affected by this yeah. overwhelming floods I pray the government of India and the Chief Minister Chandrababu Naidu will do the most necessary, first to provide the food and water to nearly hundreds of thousands of people. and partner with us so that we can rebuild their houses reconstruct their lives and prevent these floods from happening therefore look at this hundreds of thousands of people almost 400000 in singnagar 280000 చూడండి <inaudible> విజయవాడలో ఈ రోజు ఈ విధంగా లక్షల మంది ఇల్లు పోగొట్టుకోవడానికి మరి జీవితాలను నాశనం అవడానికి కారణం ఏంటి ఈ బుడుమేరు ఈ గవర్నమెంట్ పాలిటీషియన్స్ కొంతమంది ఆక్యుపై చేసి బిల్డింగ్లు కట్టడం దానివల్ల బొంబే కాలనీ ఏంటి ఇంకొక కాలనీ ఏంటి పాకిస్తాన్ కాలనీ ఈ కాలనీలు అన్ని ముగిలిగిపోవడానికి కారణం నిన్న మీరు చూశారు సెప్టెంబర్ సెకండ్ మునిగిపోయినంత బస్ స్టాండ్లు కూడా సగం విజయవాడ మునిగిపోయిందని అందుకే నేను మూడు డిమాండ్లు చేస్తున్నాను ఒకటి మోదీ గవర్నమెంట్ దాదాపు పదివేల కోట్లు ఆంధ్రప్రదేశ్కి పదివేలు కోట్లు తెలంగాణకి తెలంగాణకి చెప్పాను కదా మాట్లాడద్దు దాదాపు ఇమీడియట్ గా ఫండ్స్ రిలీజ్ చేయాలని ప్రాణాలు పోయిన వాళ్ళకి ఒక కోటి రూపాయలు హాస్పిటల్లో ఉండి ఎంతో కనీసం ఒక ఐదు పది లక్షలు రిలీజ్ చేయాలని నా కోరిక అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇలాంటి జరగకుండా ఉండాలని ముందే ప్లాన్ చేసుకోవాల్సింది కానీ ఇంతమంది ముఖ్యమంత్రులు తెలివైన క్రిటిసైజ్ చేసే టైం కాదు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలిస్తే దీనికి కావాల్సిన వనరు మోదీ గవర్నమెంట్ అదాని అంబానికి పన్నెండు లక్షల కోట్లు రుణమాఫీ చేశారే పది కోట్లు రెండు తెలుగు రాష్ట్రాలకి వేలు కోట్లు పది లక్షల కోట్లు రిలీజ్ ఇమీడియట్ గా చేయాలని డిమాండ్ చేస్తున్నాను అందరి కొరకు ప్రార్థించండి ప్రాణాలకు పోయిన కుటుంబాల కొరకు ఇలాగా లక్షల మంది బాగా ఇబ్బంది పడుతున్న వారి కొరకు మీ వంతు మీరు సేవలు చేయండి మీరే వంటలు చేయండి మీరే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయండి మీరే యూత్ అలాగే రాష్ట్రాల్లో ఎక్కడైతే ఎఫెక్ట్ అయ్యో ఫ్లడ్ వాళ్ళందరికీ మీ పని మీ వంతు మీరు హెల్ప్ చేయండి దేవుడు మిమ్మల్ని దీవించాలి థ్యాంక్ యూ వెరీ మచ్